ఒక నిమిషం. ట్రాఫిక్ అవుట్ పోస్ట్ ఓపెన్ చేయడం జరిగింది సార్. ఎస్పీ గారి సహకారం వల్ల, మినిస్టర్ గారి సహకారం వల్ల ట్రాఫిక్ అవుట్ పోస్ట్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది సార్. అది సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది సార్. ఇప్పుడు ట్రాఫిక్ ప్రాబ్లం కొంతవరకు తెలియదు సార్. ఈ చుట్టూ ఐదు ఫ్యాక్టరీలు ఉంటాయి సార్, సిమెంట్ ఫ్యాక్టరీలు. కలర్ అంతా మార్చి స్టిక్కరింగ్ చేసినాము, టైర్స్ అవన్నీ చేంజ్ చేసాం. షాపింగ్ మాల్స్ ఉన్నట్టు ఈ స్టాల్స్ పెట్టి బైక్, అంబులెన్స్, కార్స్ అన్ని పెట్టి చేసాం సార్. హాస్పిటల్స్ కూడా ఉన్నాయి సార్. ఇక్కడ అంబులెన్స్ పార్కింగ్ కూడా ఇచ్చాం సార్. సెవెన్ బ్లాక్స్ మన చేతిలో ఉన్నాయి సార్. బనాపల్లి పెట్టాలని దాంట్లో కృషిలో భాగంగా లిటిల్ బిట్ మేము కూడా ఉదయం ఉడతా సాయిగా కొంచెం పార్టిసిపేట్ అవుతున్నాం సార్. నెక్స్ట్ ఇది సెకండ్ ప్లేస్ వచ్చింది సార్, కంట్రీలో సెకండ్ ప్లేస్ వచ్చింది సార్. మనం కోచింగ్ తీసుకొని పంపించి.
ప్రకాష్ అన్న గారికి, డిఐజీ గారికి, ఎస్పీ గారికి, అక్క సుజాతమ్మ గారికి, పత్రికా విలేకరులకు, సుబ్బారెడ్డి గారికి, ఆర్డీఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు మరియు ఇక్కడికి వచ్చినటువంటి విలేకరులకు, అదేవిధంగా పోలీస్ సిబ్బందికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు డోన్ సబ్ డివిజన్ కార్యాలయంలో పోలీస్ సిబ్బంది, పోలీస్ అధికారులందరూ కూడా సిఎస్ఆర్ కింద ఒక నూతన భవనాన్ని ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్లోనే విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇప్పుడే ఇక్కడ జరిగినటువంటి ఏదైతే నేరాలు జరిగినప్పుడు, లేకుంటే పెద్ద పెద్ద మీటింగ్లు జరిగినప్పుడు కానీ, అదేవిధంగా ట్రాఫిక్ సమస్యల పర్యవేక్షణలో కానీ, వాటన్నిటిలో భాగంగా కూడా ఈ యొక్క డ్రోన్స్ను తీసుకొని వచ్చి డ్రోన్స్ ద్వారా ఎక్కడైతే ఈ యొక్క ట్రాఫిక్ను నియంత్రణతో పాటు అనేకమైన సమస్యలు ఉండేటువంటి చిన్న చిన్న సందుల్లో కానీ, నేరస్తులను పట్టుకోవడంలో కానీ వాటి అన్నిటికీ కూడా ఉపయోగపడతాయని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా డ్రోన్ డిపార్ట్మెంట్కు దానికి సంబంధించినది కూడా నాకు సంబంధించిన డ్రోన్ డిపార్ట్మెంటు వాటి ద్వారా ఇక్కడ సిఎస్ఆర్ ద్వారా ప్రభుత్వం తరఫున చాలా మంది కూడా దాతలు ముందుకు వస్తున్నారు. వాటిలో భాగంగానే నేను కూడా ఐదున్నర లక్షల రూపాయలు వెచ్చించి ఈరోజు డ్రోన్ ఇచ్చి ఈరోజు డిఐజీ గారి చేతుల మీద కూడా చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ గత ప్రభుత్వంలో కక్ష సాధింపు చర్యలకే అలవాటు పడినటువంటి ఆ ప్రభుత్వంలో ఈరోజు నిష్పక్షపాతంగా మా యొక్క డిపార్ట్మెంట్ పని చేస్తుందని చెప్పి గర్వంగా చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే తప్పు చేసే వారు ఎవరికైనా శిక్ష తప్పకుండా ఉంటుంది. అది ఏ కులస్తుడు, ఏ మతము, ఏ పార్టీ వారి సంబంధాలు ఉండవు. ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిసారి మాకు క్యాబినెట్లో కానీ, అంతర్గత సమావేశాలు జరిగినప్పుడు కానీ, ఎప్పుడు కూడా ప్రజలకు వ్యతిరేకంగా కానీ దానికి అన్యాయం ఎక్కడ జరగకూడదు, ప్రజల పరిపాలన కావాలి. ప్రజా పరిపాలన జరిగినప్పుడే ప్రజలు కూడా ఈరోజు మా కూటమి ప్రభుత్వానికి అత్యధిక మెజార్టీ ఇవ్వడం జరిగింది. కాబట్టి పోలీస్ వ్యవస్థలు కూడా మార్పులు తీసుకురావడం, తప్పు చేస్తే వారిని కఠినంగా శిక్షించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎక్కడ కూడా నేరస్తులకు ఒకటే చెప్తా ఉన్నాము, మీరు సత్ప్రవర్తనతో కలిగి ఉండండి. ఫ్రాక్షనిజాన్ని నిర్మూలించడం ఆల్మోస్ట్ తెలుగుదేశం పార్టీలో గతంలో మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఏ పార్టీకి వారు సంబంధించిన ఫ్రాక్షనిజంలో గురించినప్పుడు తమ పర భేదాలు లేకుండా ఫ్రాక్షన్ అణిచివేయడం జరిగింది. ఈ రోజు ఏ నాయకుడు, ఏ ఫ్రాక్షనిస్ట్, ఏ ముఠా నాయకుడు కూడా ఈ రోజు ఇంత ఆ రోజు కమాండర్ జీపులలో తిరిగేవారు. అటువంటి వారు ఈరోజు ఫార్చునర్ వెహికల్లలో, పెద్ద పెద్ద వెహికల్లలో తిరిగి ప్రశాంతమైన జీవితాన్ని చేస్తూ ఉన్నారు. గతంలో కుటుంబాలలో ఎవరైనా ఒక పాలేరు కానీ ఒక నాయకుడు ఉండి ఇంటి నుంచి బయటికి వెళ్తే తన భర్త వస్తాడా రాడా అనేటువంటి తరుణంలో గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకునేటువంటి నిర్ణయాల వలన డిపార్ట్మెంట్ వారు కఠినంగా కఠినంగా వ్యవహ ప్రవర్తన చేయడం వల్ల ఆ రోజు ఫ్రాక్షన్స్ కూడా నిర్మూలన చేయడం జరిగింది. మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత మళ్ళీ అరాచక శక్తులన్నీ కూడా లేచి విధ్వంసానికి కూడా కారణమై ప్రతి గ్రామాలలో కూడా రెచ్చగొట్టి ప్రజలను తప్పుదావ పెట్టి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ సంవత్సరం కాలంలోనే అనేకమైనటువంటి మార్పులు చేర్పులు తీసుకొచ్చి మళ్ళీ ప్రజలు ప్రశాంతమైన జీవితాన్ని చేయాలి, ప్రశాంతంగా బ్రతకాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మళ్ళీ మా అధికారులు పనిచేస్తున్నారని చెప్పి చెప్పుకోవడానికి గర్వంగా కూడా ఫీల్ అవుతా ఉన్నాం ఈరోజు మేము అందరం. కాబట్టి ఏది ఏమైనప్పుడు కూడా డిపార్ట్మెంట్ అనేటువంటిది పోలీస్ వ్యవస్థ కంటికి రెప్పలా మనల్ని కాపాడుతూ వారి యొక్క యోగక్షేమాలు కూడా మరిచిపోయి కూడా మన కోసం చేస్తున్నటువంటి పోలీస్ శాఖకు అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.